ఇద్దరు ఉన్నారు అండ్ ఇద్దరు మీ ఇద్దరు ప్యాషనేట్, ఇందాక నువ్వు అన్నట్టుగా మంచి ఒక డిటర్మైన్డ్ ఇంటెంట్ ఉన్నవాళ్ళు.
అవును సార్.
జడ్జిమెంట్ వాళ్ళలో చిక్కి కొంచెం నువ్వు.
అవును సార్, కరెక్ట్ సార్, నిజమే సార్. అదే అందరూ వెళ్తారు సార్, అందరూ వెళ్ళాల్సిన ఫేసే సార్, అదేం కొత్తదేం కాదు సార్.
అందరూ ఏం కాదు, అది అందరికీ కామన్.
ఏం కాదు సార్, ఏం కాదు సార్.
బయటికి రావడం అన్నదే ఏదో కరెక్ట్ నా ఆదర్శం, లేచి పడినందుకు కాదు, పడినా లేచినందుకని. So that is a common phenomena in all careers, more importantly cinema.
అవును sir, cinema because uncertainty.
కదా, Uncertainty.
Yeah, అవును సార్.
అంటే ఇప్పుడు నేను నీ సినిమా జడ్జ్మెంట్ పక్కన పెట్టి ఇంటెంట్ అన్న ఆస్పెక్ట్లో ఆ స్టడీ, ఆ సబ్జెక్ట్ మీ స్టడీ, ఎక్కడో ఆ కథ నచ్చడం, కథ నచ్చడమే, అది కరెక్టా కాదా అన్నది ఆడియన్స్ డిసైడ్ చేయాలి.
అంతే సార్. అవును, Yeah,
It is up to them. మీరేం డిసైడ్ చేసి
నో, లేదు లేదు, కాదు సార్, కాదు సార్.
పీకుతామంటే అది కరెక్ట్ కాదు. ఈ సినిమా ఈ రోజుల్లో ఎలా ఉంది? అంత ఫ్యాంటసీలు, హారర్స్, ఇంకో రకం ఇంకో రకం నడుస్తున్నాయి మార్కెట్లో.
అవును
అంటే బాగా గ్రిప్పింగ్ డ్రామాల కింద అవి చలామణి అవుతున్నాయి మార్కెట్లో. ఇప్పుడు ఈ సినిమాకి ఇదేం ప్రెస్ మీట్ కాదు, ఇదేమి what you call pre release event కాదు, it is one on one అంతే.
సార్, కాదు సార్. ఎస్ ఎస్,
ఈ కథలో నీకు బేసిక్గా నచ్చిన పాయింట్ చెప్పాలి సార్, ఇది నన్ను బాగా అట్రాక్ట్ చేసింది సార్, దానికే my intent came out.
అవును సార్. అంటే the moment ట్రైలర్లో కూడా షార్ట్ ఉంటుంది సార్, ఇంగదా రికింగ్లా అనగానే అమ్మాయి ఆమా యారు నీంగ అంటే రింగ్ టోన్ ప్లే అవుద్ది, తెలుగా అని అడుగుతాను. అక్కడి నుంచి ఫస్ట్ టైం సినిమాలో హీరో హీరోయిన్ కలిసేది కూడా అక్కడే సార్.
ఓకే,
ట్రైలర్ షాట్ అక్కడే ఫస్ట్ టైం వాళ్ళు అక్కడ కలిసారు. అక్కడి నుంచి పర్టికులర్గా వాళ్ళ ఒక 20 minutes journey ఉంటుంది సార్. ఇద్దరు సంబంధం లేని వ్యక్తులు. అసలు యాక్చువల్గా ఈ కప్ ఇక్కడి నుంచి ఇక్కడ జరిగితే యాక్చువల్గా కదలకూడదు వాళ్ళు, because కలవకూడదు యాక్చువల్గా, వాళ్ళ ఛాన్సే లేదు, వాళ్ళ లైఫ్సే వేరు. అమ్మాయి చిత్తూరు నుంచి వచ్చి చెన్నైలో హాస్టల్లో ఉంటూ జాబ్లు ఎత్తుకుంటుంది. నెల్లూరు నుంచి వచ్చి ఒక శివ అనే క్యారెక్టరు జాబ్ ఎత్తుకుంటున్నాడు, ఫెయిల్ అవుతున్నాడు, తన లైఫ్లో తను ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరూ కలవడానికి ఛాన్సే లేదు సార్. ఒక ర్యాపిడో నడుపుకునే అబ్బాయి, ఒక సాఫ్ట్వేర్లో జాబ్ ఎత్తుకునే అమ్మాయి కలవకూడదు యాక్చువల్గా, వాళ్ళకి అసలు లేదు అది. అండ్ ఆ డెస్టినీ తాలూకు కలయికని అక్కడి నుంచి 20 minutes most ఆర్గానిక్గా ఎక్కడ ఒక మూమెంట్ని కూడా ఫోర్స్ చేయకుండా డైరెక్టర్ రాసుకున్నాడు సార్. నాకు అది బాగా నచ్చింది సార్. అంటే తను చాలా కాన్ఫిడెంట్గా ఒక కథ చెప్పాడు సార్, బట్ ఎక్కడ ఈ ఎమోషన్ని ఫీల్ అవ్వండి నేను ఫోర్స్ చేయట్లేదు sir. I thought that takes guts.
అంటే ఒక 10 on 10 ఉంటే 15తో కొట్టాలి సార్ ఈరోజు. కానీ ఎక్కడ ఫోర్స్ చేయట్లేదు ఈ సినిమాలో. ఈ ఎమోషన్ని, ఈ మూమెంట్ని ఒరిజినల్గా, ఆనెస్ట్గా, న్యాచురల్గా చెప్పాడు sir. And I thought somewhere I have to tell this story because ఈ రెండు క్యారెక్టర్లు వీళ్ళది సూపర్ స్టోరీ ఉంటుంది సార్. యాక్చువల్లీ ట్రైలర్లో చూసిన స్టోరీ కాదు సార్ స్టోరీ, ఇది is only the setup and the background.
Yes.
And what I'm holding out, అదేదో గొప్ప ట్విస్టులు దాచామని నేను చెప్పట్లేదు సార్, కానీ second half is why I think I said yes, because ఈ సినిమా తాలూకు జెన్యున్ ఒరిజినల్ ఎమోషన్ ఇంకా దాచిపెట్టాను సార్. అండ్ అదేంటంటే ఇప్పుడే ఫస్ట్ టైం మీకు చెప్తున్నాను సార్, మేము యాక్చువల్గా ఒక వన్ లైనర్లో ఈ సినిమా చెప్పాలనుకున్న పాయింట్ ఏదైతే ఉందో క్లైమాక్స్ షాట్ వరకు మేము రివీల్ చేయట్లేదు సార్. ఎందుకంటే వీళ్ళని మీరు ఒక 2 hours follow అయ్యాక దాన్ని కనెక్ట్ అవుతారు సార్, థియేటర్లో కనెక్ట్ అవుతారు సార్. అందుకు చెప్పలేదు, అందుకు సినిమా చేశాను సార్.
2 గంటలు ట్రావెల్ అయితే కానీ లాస్ట్ పాయింట్ కనెక్ట్ అవ్వదు.
100% you have to travel with them and then you will love that. అంటే నేను ఇప్పుడు చెప్పినా మీరు కనెక్ట్ అయిపోతారు సార్, అలాంటి పాయింట్ వీళ్ళిద్దరి జీవితాల త్రూ మీకు ఇంకా బాగా కనెక్ట్ అవుద్ది అనిపిస్తుంది.
అది వేరే విషయం. కానీ అది ఆ కిక్ అక్కడ కనెక్ట్ అవుతుంది.
Yes yes yeah 100% sir.
kick ఓ ఇప్పుడు నువ్వు ఇంత కాన్ఫిడెంట్ గా, అంటే నేను కాన్ఫిడెన్స్ కన్నా నీలో నేను ఎంజాయ్మెంట్ చూస్తున్నా.
<laughs> Yes.
When you are narrating it and just watching you very seriously, మంచి ఎంజాయబుల్ మూడ్ లో చెప్తున్నావు అది.
Yes sir. Sir. Sir sir.
అంటే how much it could have really impressed upon you is the most vital point.
Yeah Yes sir, yes sir.
ఇలాంటి ఫీల్ నీకు గతంలో చేసిన కథల మీద దేని మీద రాలేదా?
నాకు అన్ని మనసుకున్న సినిమా ఇప్పటికీ చాలా ఇష్టం సార్. ఏక్ని కథ నాకు చాలా ఇష్టం సార్. ఏక్ని కథ is I thought కథ ఏమైనా కానీ అసలు నేను కానీ అసలు ఎవ్వరు చేయరు, ఇప్పుడు మనం చేసేద్దాం అండ్ చాలా మంచి ఇంటెన్షన్స్తో చేశాను సార్. ఏక్ని కథ అన్ని మనసుకుల్లో couple friendly, చాలా నా ఇంటెంట్ క్లియర్గా ఉంది సార్. సార్ అన్ని మనసుకుల్లో రిజల్ట్ ఏమైనా I still will stand by it, it's a gem of a film. అదేంటంటే కొంచెం ఇప్పుడు మేము వెనక్కి తిరిగి డ్రాయింగ్ బోర్డ్ రూమ్కి వెళ్ళి వెనక్కి ఏం తప్పులు ఎత్తుకోవచ్చు అంటే నాకు తెలుసు క్లియర్గా కొన్ని మేబీ ఇంకొంచెం బాగా చెప్పు ఉండొచ్చు, ఇంకొంచెం ఇలా చెప్పు ఉండొచ్చు అని అనిపిస్తుంది. కానీ ఆ సినిమా కూడా ఇంటెంట్ మంచిది ఇంటెంట్ సార్. స్వప్నక్కది కానీ నందిని గారిది కానీ సినిమా చేసిన నాది కానీ అది కూడా మంచి ఇంటెంట్ సార్. దాంట్లో మేము నేర్చుకున్న తప్పులు కూడా ఉన్నాయి సార్.
ఏంటవి?
I feel like first హాఫ్లో మాత్రం నందిని మ్యామ్ అనగానే కొంచెం న్యాచురల్గానే కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం సార్ ఎక్కువ. ఫస్ట్ హాఫ్లో ఎంటర్టైన్మెంట్ ఒకటి కొంచెం తగ్గడం, మ్యామ్ నుంచి ఎక్స్పెక్ట్ చేసే ఎంటర్టైన్మెంట్ లేకపోవడం, and proper family entertainment was what we drove the film on. But it was actually very strong human drama.
అవును,
ఆ డ్రామా మీద వెళ్ళాం. We also should have been a little more entertaining because it will give us scope to fall in love with the characters a little more in the first half.
కదా.
Yeah, that's what I think. Again, it's everybody has different learnings.
Correct. నేను సినిమా చూసి బయటికి రాగానే నేను అంటే నందిని రెడ్డి గారికి తెలుసు, నేను I came out with tears in the eye.
అవును, నేను అక్కడే ఉన్నాను సార్, పక్కనే ఉన్నాను.
ఉన్నావా?
So నేను చాలా ఎంజాయ్ చేశాను ఫిల్మ్, మంచి హెవీ డ్రామా. కాకపోతే నువ్వు అన్నట్టుగా it could have been little more entertaining.
అవును.
అది అప్పుడు బ్యాలెన్స్ అయి ఉండేది. బట్ సీరియస్గా నడిచే సినిమా అలాగా ఒక మెలాంక్లిక్ మూడ్లోకి ఆ సీన్ ఉంటుంది చూసావా?
అవును సార్.
రాజేంద్ర ప్రసాద్ గారు నువ్వు కారులో ఆ భలే సీన్ నిజంగా.
కారులో ఏడుస్తాను. యా. మంచిది.
ఎంత మూవ్ అయ్యానంటే ఆ సీన్ దగ్గర నేను. అలాంటి సీన్స్ ఎక్కడో ఎప్పుడో కానీ రావు కథల్లో. కథల్లో నేను I thoroughly enjoyed the film. అయితే ఇప్పుడు నువ్వు చెప్పాక నాకు అనిపిస్తుంది అనమాట, రే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగుండేది కదా.
అవును sir.
But Nandini Reddy drove the story very well on screen.
Yeah, very
There is no complaint on that film.